నగరంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు అగ్మెంటెడ్ రియాలిటీ మరియు వర్చువల్ రియాలిటీ ల్యాబ్ ని డెల్టా జనరల్ మేనేజర్ ఇంద్రాని మేనేజింగ్ డైరెక్టర్ రాజు మరియు కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి అకాడమిక్ డీన్ శ్రీహరి ప్రారంభించారు ఈ సందర్భంగా కరస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ ఏఆర్ ల్యాబ్ లో విద్యార్థులకి గణితం సైన్స్లలో హాల్ హోలో క్యూబ్స్ ద్వారా కష్టమైన అంశాలు ఆసక్తికరంగా సులభంగా నేర్చుకునే అవకాశం ఉంది ప్రస్తుతం ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో విద్యార్థులకు టెక్నాలజీ పరమైన బోధన ఎంతో అవసరమని అందుకే శ్రీగాయత్రి స్కూల్లో ఈఏఆర్ ల్యాబ్ ని ప్రారంభించినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో డెల్టా ప్రతినిధులు ఆంజనేయులు ఇమ్రాన్ అకాడమిక్ డీన్ శ్రీహరి ఉపాధ్యాయులు రఫీ మస్తాన్ బి సుప్రజా హరిత శిరీష నజీరా విద్యార్థులు పాల్గొన్నారు with our DELTA team. Uh, we are very thankful to our Indrani madam to lead the DELTA team and we hope our children get more knowledge with this DELTA team and AIR Labs madam. Thank you so much. And you are also very fortunate eh, to getting this opportunity. Children, you have also utilized this opportunity and you uh, get more knowledge from this. Thank you. So, today in Sri Gayatri English Medium High School ఇన్ ద ప్రిసి ఆఫ్ డెల్టా పబ్లికేషన్స్ సో లాంచడ్ వెరీ సక్సెస్ఫుల్లీ ఏఆర్ ల్యాబ్ ద మోటా ఆఫ్ ఏఆర్ ల్యాబ్ ఇన్ ఆర్ స్కూల్ ఈస్ టు ఎన్హాన్స్ ద వెకాబులరీ ఇన్ ఇంగ్లీష్ అండ్ ఇన్నోవెంట్ థింకింగ్ పవర్ ఆఫ్ సైన్స్ అండ్ మ్యాథ్స్ సో ముఖ్యంగా ఏఆర్ ల్యాబ్ మా స్కూల్లో ప్రారంభించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరుణంలో స్టూడెంట్స్ విద్యార్థి దశ నుంచే టెక్నిక టెక్నికల్గా టెక్నాలజీ పరంగా వాళ్ళు అద్భుతంగా రాణించాలంటే ఇప్పటి నుంచే మనం వాళ్ళని అద్భుతమైనటువంటి ఈ టెక్నికల్ నాలెడ్జ్ అందించే విధంగా మనం ఈ మ్యాథ్స్ సైన్స్ ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కూడా మ్యాథ్స్ సైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ గట్టు ఇంగ్లీష్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ సో ఆ మూడు సబ్జెక్ట్ని బేస్ చేసుకొని ఏఆర్ విఆర్ టెక్నాలజీస్ ద్వారా డెల్టా టీమ్ తో ఈ రోజు నుంచి మా స్కూల్లో పూర్తిగా డిజిటలైజ్ చేయడం జరిగింది సో దీని ముఖ్య ఉద్దేశం అయితే విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆ సైన్స్ మ్యాథ్స్ పట్ల ఉన్న భయాలు తొలగించడం వాళ్ళు ఆసక్తి పెంచడం సో సైన్స్ పట్ల మ్యాథ్స్ పట్ల ఇంకా ఆసక్తి పెంచడం ఇన్నోవేటివ్ గా ఆలోచించే విధంగా వాళ్ళ మైండ్స్ ని కొంచెం క్రియేట్ చేయడం really this is a very appreciable and well disciplined students Thank you sir and thank you the whole team and teachers. And here the education is every day it is going to enhancing by adding some knowledge, innovative learning. So this is one part from the Delta. Today we are going to introduce from the AR labs, AR experience with the children. So why the scanning code? Scanning, nowadays everything without money, without paper, we are doing all the interactions. ఫార్ ద పబ్లిక్ అండ్ ఇన్ దుకేషన్ సిస్టమ్ ఆల్సో టుడే వి ఆర్ గోయింగ్ టు ఇన్ ఆర్ గ్రేట్ ల్యాబ్ ఇన్ శ్రీగాయత్రి స్కూల్ ఫర్ ద డిజిటలైజ్డ్ ప్రోగ్రామ్ ఫర్ సపోర్టీవ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఫ్రమ్ ఫస్ట్ క్లాస్ టు టెన్త్ క్లాస్ దిస్ నాలెడ్జ్ విల్ షేర్ యూ ఎక్స్పీరియన్స్ బై డూయింగ్ ద ఆన్లైన్ ప్రాక్టీస్ పేపర్స్ ఫార్టీ ప్రిపరేషన్స్ అండ్ స్పోకన్ ఇంగ్లీష్ అండ్ మేతమేటల్ ఫజిల్స్ అండ్ అంటర్లబిలిటీంకింగ్ ఎవరిథింగ్ విల్ బీ ఆల్ ర్ సపోర్టర్ ఫర్ ద్రూ ద డిజిటల్ మీడియాస్ సో యూ ఆర్ గోయింగ్ టు దీస్ విత్ ద సపోర్ట్ ఆఫ్ టీవీస్ ట్యాబ్స్ అండ్ సెల్ఫోన్స్ విత్ ఆల్ దీస్ న్యూ ఇన్నోవేటివ్ లర్నీ సో ద స్టాఫ్ ఫ్రమ్ ద డెల్టా టీమ్ విల్ టీచర్ టుడే ఏ ఆర్ఎ యూ అండ్ స్టిల్ స్థమ్ బిఆర్ వెర్చువల్ రియాలిటీస్ అండ్ అగ్మెంటేషన్ రియాలిటీస్ అండ్ త్రీ డి షోస్ దీస్ ఆర్ ద థింగ్స్ ఆస్ ఆఫ్ నౌ యూ అ స్కూల్ గోయింగ్ టు ఇన్ ఐగ్రేట్ దిస్ ఇయర్ thank you sir so i hope నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ ఏ కళ్యాణ చక్రవర్తి డాక్టర్ టివి నాగరాజు డాక్టర్ కెవి అజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వస్తువులు కలిగిన పురుటి పిల్లల చిన్న పిల్లల ఐసీయూ ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ ఆఫీస్ దగ్గర హోండా షోరూం వెనుక మినీ బైపాస్ రోడ్ నెల్లూరు